హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel. నేను mee prasanna. ఈరోజు వీడియోలో మష్రూమ్తో ఒక టేస్టీ గ్రేవీ కర్రీని చూపించబోతున్నానండి. ఇలా మసాలా నూరి కనుక మనం మష్రూమ్ గ్రేవీ కర్రీ చేసుకుంటే చాలా రుచిగా ఉంటుందండి. ఎక్కువ ఇంగ్రీడియంట్స్తో పని లేకుండా రెస్టారెంట్ స్టైల్ టేస్ట్ వస్తుందన్నమాట. అన్నీ ఇంట్లో ఉన్న వాటితోనే చక్కగా ఈ గ్రేవీ కర్రీని చేసేసుకోవచ్చు. చాలా రుచిగా ఉంటుంది. రైస్తో అయినా, చపాతీతో అయినా, బిర్యానీతో అయినా perfect combination. So next time మష్రూమ్తో curry చేసేటప్పుడు నేను చెప్పినట్లుగా ఒక్కసారి ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. ఇంట్లో వాళ్ళందరూ కూడా డెఫినెట్గా లైక్ చేస్తారు. సో మరి ఈ మష్రూమ్ గ్రేవీ కర్రీ ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దామా? ఫస్ట్ స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని అందులోకి రెండు లేదా మూడు టేబుల్ స్పూన్స్ దాకా ఆయిల్ వేసుకోండి. గ్రేవీ కర్రీస్కి ఎప్పుడైనా కూడా కొంచెం ఆయిల్ ఎక్కువ వేసుకుంటే రుచి బాగుంటుందన్నమాట. ఆయిల్ హీట్ అయిన తర్వాత అందులోకి హోల్ గరం మసాలా వేసేసుకోవాలి. దాల్చిన చెక్క, యాలుక్కాయలు, అలాగే లవంగం మొగ్గలు అండ్ వన్ టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర కూడా వేసి కొద్దిగా ఫ్రై చేయండి. కొంచెం వేగిన తర్వాత ఒక కప్పు దాకా బాగా సన్నగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలను వేసుకోవాలి. మీడియం సైజులో ఉన్న ఉల్లిపాయ అయితే ఒకటి సరిపోతుందండి, చిన్నవైతే రెండు తీసుకోండి. గ్రేవీ అనేది మనకి చక్కగా రావాలంటే ఉల్లిపాయ నూనెలో బాగా వేగాలి. ఉల్లిపాయ రంగు మారి నూనె తేలేంత వరకు బాగా ఫ్రై చేసుకున్న తర్వాత అందులోకి ఒక టేబుల్ స్పూన్ దాకా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి పచ్చివాసన పోయేంత వరకు కూడా ఫ్రై చేయండి. సో ఇది వేగేలోపు క్విక్గా మనం మసాలా తయారు చేసేసుకుందాము. దానికి మిక్సీ జార్ తీసుకోండి. అందులో దాల్చిన చెక్క, రెండు యాలుక్కాయలు, నాలుగు లవంగాలు వేయండి. వీటితో పాటుగా కొన్ని జీడిపప్పుని, అలాగే ఒక మీడియం సైజులో ఉన్న టమోటాని పెద్ద ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోండి. అలాగే వీటితో పాటు రెండు టేబుల్ స్పూన్స్ దాకా పెరుగును కూడా వేసేసి వీలైనంత ఫైన్ పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న మసాలా పేస్ట్ని వేగిన ఉల్లిపాయల్లో వేసి బాగా ఫ్రై చేయాలన్నమాట. మంటని లో టు మీడియం ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకుంటూ ఆయిల్ పైకి తేలేంత వరకు మసాలా బాగా ఫ్రై చేయండి. ఇలా నూనె పైకి తేలిన తర్వాత ఇందులోకి రుచికి సరిపడా ఉప్పు, పావు టీ స్పూన్ దాకా పసుపు, ఒకటి లేదా ఒకటిన్నర టీ స్పూన్ దాకా కారం, తర్వాత ఒక టీ స్పూన్ ధనియాల పొడి, తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ దాకా గరం మసాలా కూడా వేసేసి ఈ స్పైసెస్ అన్నింటినీ కూడా ఆయిల్లో కొద్దిసేపు ఫ్రై చేయండి.
నెక్స్ట్ ఇందులోకి రెండు వందల గ్రాముల దాకా మష్రూమ్స్ తీసుకొని ఇలా మీకు నచ్చిన సైజులో ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోండి. ఇప్పుడు ఈ మష్రూమ్స్ని మసాలాతో పాటు రెండు మూడు నిమిషాల పాటు ఆయిల్లో వేయించండి. తరువాత ఇందులోకి రెండు చీల్చిన పచ్చిమిర్చిని వేసి అంతా ఒకసారి మిక్స్ చేయండి. ఇప్పుడు ఇందులో గ్రేవీ కన్సిస్టెన్సీకి తగ్గట్టుగా వాటర్ని యాడ్ చేసుకోండి. అరకప్పు లేదా ముప్పావు కప్పు దాకా నీళ్లు పోసి బాగా కలుపుకొని సాల్ట్ని అడ్జస్ట్ చేసుకోండి. ఇప్పుడు మూత పెట్టి మంటని లో టు మీడియం ఫ్లేమ్లో ఉంచి గ్రేవీ అనేది కొంచెం థిక్గా అయ్యేంత వరకు ఫైవ్ టు టెన్ మినిట్స్ పాటు ఉడికించాలి. ఐదు పది నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే మనకి గ్రేవీ అనేది కొంచెం థిక్గా తయారవుతుందన్నమాట. సో కన్సిస్టెన్సీ చూడండి, ఇలా ఉండాలి, మరీ దగ్గరకు అయిపోకూడదు. సో ఈ కన్సిస్టెన్సీలో ఉన్నప్పుడు స్టవ్ ఆపేయండి. సన్నగా తరిగి పెట్టుకున్న కొత్తిమీరతో అలాగే కసూరి మేతితో గార్నిష్ చేసుకోండి. అంతే, ఎంతో సింపుల్గా ఈజీగా అయిపోయే tasty mushroom gravy curry ready. So ఇలా చక్కగా మష్రూమ్ గ్రేవీ కర్రీని తయారు చేసేసుకొని చపాతీతో అయినా లేదా బిర్యానీతో అయినా లేదంటే వట్టి రైస్తో కూడా చాలా బాగుంటుందండి, చాలా రుచిగా ఉంటుంది. మీరు కూడా తప్పకుండా మీ ఇంట్లో ట్రై చేయండి. ట్రై చేశాక మీకు ఎలా కుదిరిందో నాకు కింద కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ మీ ఫ్రెండ్స్ రిలేటివ్స్కి షేర్ చేయండి. మరి మరిన్ని టేస్టీ క్విక్ రెసిపీస్ కోసం మీ ప్రసన్న ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.